నిజమైన ఆనందం ట్రూ హ్యాపీనెస్ ప్రసాద్ భారద్వాజ మీరు తప్పనిసరిగా కావాలనుకుంటే మీలో స్వీయ పరివర్తనను తీసుకురావడానికి ఒకే ఒక మార్గం ఉంది కానీ మీరు ఇప్పటికీ మీ ఆనందాన్ని బయటి నుండి తీసుకుంటూ దాని ఫలితంగా వచ్చే అసంతృప్తిని తట్టుకోగలుగుతూ ఉంటే బహుశా మీరు ఈ స్వీయ పరివర్తనను అంత అవసరం అనుకోరు మీ సంతోషం ఎందుకు హెచ్చుతగ్గులకు లోనవుతుందో తెలుసా మీ ఆనందం బయటి దేనిపైనైనా ఆధారపడి ఉన్న వెంటనే మిమ్మల్ని మీరు ఒక స్థితికి పదార్థానికి లేదా బహుశా ఒక వ్యక్తికి మిమ్మల్ని బానిసగా చేసుకుంటారు ఒక బానిస ఎప్పుడూ స్వతంత్రుడు కాదు మీరు స్వేచ్ఛగా లేకుంటే నిజమైన ఆనందం అసాధ్యం నిజమైన ఆనందంలో హెచ్చుతగ్గులు ఉండవు నిజమైన స్వాతంత్ర్యం అంటే మీ ఆనందం లోపల నుండి రావడం అది సాధించడానికి మీరు సంఘటనల పట్ల నిర్లిప్తను మరియు సమాజం కల్పించే భ్రమలను త్యజించడాన్ని సాధన చేయడం అవసరం ఇందుకంటే సమాజం మీరు బయటి నుండి ఆనందాన్ని పొందవచ్చునని భ్రమ కల్పిస్తుంది కానీ బయటి నుండి లోపలకు కాదు లోపల నుండి బయటకు ఆనందం ప్రవహిస్తుందని గ్రహించడం సాధకులకు అత్యవసరం ట్రూ హ్యాపీనెస్ ప్రసాద్ భారద్వాజ్ There is only one way to bring about self transformation in yourself, but you must desire it. If you still derive your happiness from outside and can tolerate the resulting unhappiness, you probably won't find this self transformation so necessary. Do you know why your happiness fluctuates? As soon as your happiness depends on something outside, you enslave yourself to a situation, a substance, or perhaps a person. A slave is never free. True happiness is impossible if you are not free. True happiness does not fluctuate. True freedom is when your happiness comes from within. To achieve that, you need to practice detachment from events and renunciation of the illusions that society creates. Because society creates the illusion that you can find happiness from outside. But it is imperative for the aspirant to realize that happiness flows from within and not from outside.